Audio Jungle.
నాయకులు, అనేక మంది నాయకులు మనం చూస్తుంటాం జీవితంలో. ఒకే ఒక ఎక్స్పీరియన్స్ kcr గురించి నాకు. అమరావతి ఓపెనింగ్కి అందరితో పాటు మా ప్రెసిడెంట్గా నన్ను కూడా పిలిచారు. వెళ్ళాను. నేను చాలా ఆశ్చర్యపోయిన విషయం ఏంటయ్యానంటే, మోడీ గారిని పిలిచారు, మిగతా పెద్దలను పిలిచారు, kcr గారిని పైకి పిలిచినప్పుడు మొత్తం గుంటూరు కృష్ణా జిల్లా వాళ్ళందరూ లేచి నిలబడి చప్పట్లు కొట్టారు. అది నాయకుడి లక్షణాలు. మనం అడిగి చేయించుకోవటం వేరు, మీరుగా చేయటం వేరు. ఇలాంటి ఎక్స్పీరియన్స్లో ఒక అద్భుతంగా ఇవాళ నాకు ఎంత సంతోషంగా ఉందంటే, తెలుగు సినిమా నా సోదరులు, నా తెలుగు సినిమా నా కుటుంబాన్ని ఇంతమందిని ఒకేసారి ఇట్లా చూడటం ఈ మధ్యకాలంలో జరగలేదు. Thanks to the organizers here. మరి ముఖ్యంగా నా ఫేవరెట్ అంటే నా కొడుకు కంటే ఎక్కువ ఇష్టం నా ktr గారు అంటే. Once again happy congratulations to you for your great award you achieved. ఏ అవార్డులు ఊరికే రా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.